Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, పెద్ద నాగప్ప గారు, యనగండ్ల గ్రామం, సిబెల్గల్ మండలం, కర్నూలు జిల్లా. వారి దగ్గర ఉండండి ఆవులు ఎన్ని ఉంటాయన్నా? ఆవులు మొత్తం 70 ఆవులు ఉంటాయా?
70.
70 ఆవులు, 70 ఆవులు పోషిస్తున్నారు.
దొరికి కాకపోతే మనం అప్పటి నుంచి కొంచెం ఇక్కడ.
బాయికాటి పెద్ద నాగప్ప గారి దగ్గర ఉండండి ఆవులు 70 ఆవులు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అప్పటి నుంచి కూడా ఆవులు పెంచుతున్నారు వీళ్ళు.